అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తూ కామెంట్ చేయండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటే దయచేసి హైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. National, international, local politics topic ఏదైనా సరే ప్రజల కోణంలో మాట్లాడటం అనేటువంటిది మన ప్రత్యేకత. సరే, ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలని పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తనకు తాను అన్వయించుకోవాలి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఒక రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అనేక విషయాల మీద మాట్లాడారు. ఆ టాపిక్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేషనల్ మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు. నేషనల్ మీడియాతో ఇంటరాక్ట్ అవుతూ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ మీరు కూడా చూసి ఉంటారు. నదీ గర్భంలో సోకాల్డ్ రాజధాని కడుతున్నారు, సుప్రీంకోర్టు కలగజేసుకోవాలని ఆయన మాట్లాడారు. అమరావతి పేరు ఎత్తటానికి కూడా ఇష్టపడకుండా సోకాల్డ్ క్యాపిటల్ని నదీ గర్భంలో కడుతున్నారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. నిజానికి అమరావతిని నది నదీ గర్భంలో కట్టట, నదీ తీరంలో కడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నదీ గర్భానికి నదీ తీరానికి తేడా తెలియదా అనేటువంటి చర్చ స్టార్ట్ అయింది. అది కూడా నేషనల్ మీడియాలో స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్టేట్మెంట్ వల్ల నవ్వులు పాలయ్యారు. నదీ నదీ తీరాన నగరాల నిర్మాణం అనేది కొత్త ఏం కాదు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వెళ్ళే లండన్ నగరం కావచ్చు, మన దేశ రాజధాని ఢిల్లీ నగరం కావచ్చు, నదీ తీరానే ఉన్నాయి. మన ఢిల్లీ యమునా నది తీరాన్ని నిర్మించబడింది. మన నదీ తీరాన రాజధాని కట్టడం అనేటువంటిది కొత్త కాదు, అసలు నగరం నిర్మాణమే కొత్త కాదు. మన సింధు నాగరికత గురించి తెలిస్తే నదీ తీరానే పట్టణ నాగరికత స్టార్ట్ అయింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోకుండా మాట్లాడటం అనేటువంటిది ఆయన్ని నవ్వులు పాలు చేసింది. పైగా ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ ఏంది అంటే, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద తన కోపాన్ని, తన ప్రకోపాన్ని చూపించుకున్నారు, తన విద్వేషాన్ని వెళ్ళగక్కారు. ఇది టీడీపీలు జనసేనలు చాలా పెద్ద ఎత్తున జనంలో చర్చగా పెట్టారు. వైసీపీ ఒక పక్క నవ్వులు పాలైంది, ఇంకొక పక్క విమర్శలు పాలైంది. దీన్ని కవర్ డ్రైవ్ చేసేందుకు నిన్న వాళ్ళ పార్టీ సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి గారు రంగంలో దిగారు. అమరావతిని రాజధానిగా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం అని చెప్తూనే అమరావతి రైతులకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయట్లేదు, అమరావతి రైతుల్ని చంపేస్తుంది, వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత రాజధానిని ముందుకు తీసుకెళ్ళాలి, మొదటి విడత భూసేకరణకు సంబంధించినటువంటి హామీలు కంప్లీట్ చేయకుండా రెండో విడత భూసేకరణ చేయటం అనేటువంటిది అన్యాయం అని మాట్లాడారు. నిజానికి ఇదే స్టేట్మెంటు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిపోవటం వల్ల వివాదం అయింది కాబట్టి మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇచ్చుంటే బాగుండేది. నిజానికి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంటు కొంత వాళ్ళ పార్టీ తరపున చూసినప్పుడు ఓకే, అంటే దాన్ని కూటమి నాయకులు ఖండించవచ్చు, మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి రాజధాని మీద అదే కోపాన్ని చూపించాడని చెప్పొచ్చు కాక, కానీ కొంత అమరావతి రైతుల మీద ప్రేమ చూపిస్తూ అమరావతిని రాజధానిగా ఆహ్వానిస్తూ మాట్లాడడం అనేటువంటిది వాళ్ళ పార్టీ తరపున చూసినప్పుడు రాజకీయంగా మంచి పరిణామమే. అంటే కవర్ చేసుకునే ప్రయత్నమే. కానీ ఈ కవర్ ఫెయిల్ అయింది, కవర్ చేసుకోవడం అనేటువంటిది ఫెయిల్ అయింది. ఎందుకు ఫెయిల్ అయింది? సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేయటం వల్ల. కానీ వివాదానికి కారణమైనటువంటి వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను చెప్పదలుచుకుంది అది కాదు ఇది అని కనుక క్లారిటీ ఇచ్చి ఉండుంటే కొంత నష్ట నివారణ జరిగి ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి ప్రాబ్లం? వివాదాన్ని క్రియేట్ చేసింది ఆయన, నవ్వులు పాలైంది ఆయన, పార్టీని విమర్శలు పాలు చేసింది ఆయన కాబట్టి, అందులో పార్టీ అధ్యక్షుడు ఆయనే కాబట్టి ఆయన తప్పును ఆయనే సరి చేసుకుంటూ నా ఉద్దేశం అది కాదు ఇది అని చెప్పడానికి ఆయనకున్న ప్రాబ్లం ఏంటి? Ego problem. Jaganmohan Reddy గారు తన తప్పును ఒప్పుకోవడానికి ఈగో ప్రాబ్లం. ఈ ఈగో ప్రాబ్లంతోనే వైసీపీ ఈ పరిస్థితి దిగజారింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో కూడా అంతే, తన తప్పుల వల్ల వ్యతిరేకత వస్తే ఆ తప్పులన్నీ ఎమ్మెల్యేల మీద నెట్టి ఇటు ఎమ్మెల్యేని అటు, అటు ఎమ్మెల్యేని ఇంకొక షఫ్లింగ్ చేసి పార్టీకి గెలిచిద్దని నమ్మించాడు. Why not one seventy five అన్నాడు. కానీ తీరా రిజల్ట్ ఏమైంది? పదకొండు సీట్ల పరిమితం అయిపోయింది. అంటే వ్యతిరేకత కారణం జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని ఆయన గుర్తించడానికి ఇష్టపడలేదు. నా వల్ల కాదు వ్యతిరేకత, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అని ఆయనకు ఆయన అటు ఫీల్ కావటం ఫలితంగా పార్టీ నష్టపోయింది, ఎన్నికల్లో ఓడిపోయింది. నిజానికి తన మీద వ్యతిరేకత ఉంది అని కనుక గమనించి తనను తాను మార్చుకోవటానికి ఇష్టపడి ఉంటే, తనను తాను మళ్ళీ మారి మారాను అన్నదాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే పరిస్థితి ఇంతలా వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అదే, తప్పు చేసేది ఆయన, దాన్ని ఆయన ఒప్పుకోడు, దాన్ని సరిదిద్దుకోడు, నేను ఇంతే అన్నట్టు ఉంటాడు. ఇంకా ఆయన అలాగే ఉంటే పార్టీ నాయకులు ఎవరు కవర్ చేసినా పార్టీ ఎందుకు బయట ముందుకెళ్ళిద్ది? పార్టీ ఎలా రికవరీ అయిద్ది? నిజానికి వైసీపీ పార్టీ రికవరీ కావాలంటే మారాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా నేను సంక్షేమ పథకాలు చాలా ఇచ్చాను, కానీ ప్రజలే తప్పుగా ఓటేశారు, లేదు ఈవీఎంలతో కూటమి గెలిచింది, ఇలా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అంటే తన తప్పును ఎక్కడ తెలుసుకోవటానికి కానీ, ఆ తప్పు నుంచి తనను తాను మార్చుకోవడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడట్లేదు. ఇలా అయితే పార్టీ రికవరీ కావటం ఎప్పటికైనా కష్టమే. జగన్మోహన్ రెడ్డి గారు ఈగో పక్కన పెట్టాలి. ఆయన ఈగో ఆయన ఇంట్లో చూపించుకోవచ్చు, కానీ ప్రజాస్వామ్యాన్ని ప్రజలతో చూపిస్తానంటే ఎట్లా? ఆయన ఈగో ఇంట్లో చూపించుకోవచ్చు, నాయకుడికి ఈగో ఉండకూడదు. తనను తాను ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా మార్చుకుంటూ పోవాలి. ఎప్పుడైనా నాయకుడైన వాడు తన ఆలోచన ప్రజల మీద రుద్దాలనుకోకూడదు, ప్రజల ఆలోచనతో కనెక్టివిటీలో ఉండాలనుకోవాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు మారటానికి ట్రై చేస్తుంటారు. ఒక్కోసారి ఆయన కూడా చాలా తప్పులుగా మాట్లాడుతూ ఉంటారు, కొన్ని తప్పుడు డెసిషన్ తీసుకుంటూ ఉంటారు ఒక్కోసారి. కానీ ఆ తప్పును ఒప్పుకోవటానికి ఏమాత్రం వెనకాడ్డు ఆయన, తనను తను మార్చుకోవడానికి ఏమాత్రం వెనకాడ్డు ఆయన, అవసరమైతే మారాను అని చెప్పుకోవడానికి కూడా ఏమాత్రం వెనకాడ్డు. అలా ఉండగలగాలి. కొన్ని విషయాలు ఒప్పుకోగలగాలి, కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు మార్చుకోవాలి, దాన్ని ప్రజల ముందు ప్రొజెక్ట్ చేసుకోవాలి. నేను తెలుసుకున్నాను, నేను మార్చుకున్నాను, నేను మీతోనే ఉన్నాను, మీ ఆలోచనకి అనుగుణంగా ఉన్నాను అనేటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవాలి. ఈ విషయంలో జగన్ ఫెయిల్ అవుతున్నారు. కేవలం జగన్కున్న ఇగో ప్రాబ్లం కారణంగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంటు వాళ్ళ పార్టీ తరఫున కరెక్టే అయినప్పటికీ కూడా అది జరిగినటువంటి నష్టాన్ని నివారణ చేయలేకపోయింది. ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి గారు గమనించింది ఏంటంటే గమనించాల్సింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రధానంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద పెట్టారు. రాజకీయంగా ఆయనకు ఒక అవకాశం దొరికింది. ఏది? రేవంత్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా రాయలసీమలో తిరిగి తన బలాన్ని రికవరీ చేసుకునేటువంటి అవకాశం దొరికింది. కానీ దాన్ని దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు, కేవలం అమరావతి మీద కోపాన్ని చూపించడం ద్వారా. అసలు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనే టాపిక్ పక్క పోయింది, అమరావతి మీద జగన్ చేసిన కామెంట్సే ముందుకు వచ్చాయి. సో వైసీపీకి ఉపయోగపడేదేమో పక్కకు పోయింది, వైసీపీకి నష్టం చేసే టాపికే ముందుకు వచ్చింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంటే. మరి దాన్ని ఏమైనా సవరించుకున్నాడా, దాన్ని ఏమైనా మార్చుకున్నాడా? ఇప్పుడు వాళ్ళ వైసీపీ పార్టీ వర్షం చెప్పాల్సిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కదా. మరి వచ్చి చెప్పుకుంటే పోయా, వివరణ ఇచ్చుకుంటే పోయా. ఎవరికి వివరణ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు? తనకు ఓటేసే ప్రజలకే కదా, తనకి అధికారం ఇవ్వాల్సిన ప్రజలకే కదా. ప్రజలకి వివరణ ఇచ్చుకోవడానికి ఇగో ఉంటే ఎట్టా? వాళ్ళ ఓటు కావాలి, వాళ్ళు ఇచ్చే అధికారం కావాలి. కానీ వాళ్ళకి వివరణ ఇవ్వటానికి నాకు ఈగో అంటే ఎట్ట కుదిరిద్ది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మారకుండా వైసీపీ రాత మారదు. గతంలో అనేకసార్లు చెప్పాను, ఇప్పుడు మరొకసారి చెప్తున్నాను. యా, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.